1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39. ఇగో 40 పిల్లలు ఉన్నాయండి.
ఏరు వ్యవస్థ కూడా, ఏరు వ్యవస్థ మనం.
ఇగో ఈ గంటకు 40 పిల్లలు ఉన్నాయండి. ఇంకా సైడ్ పిల్లలు కూడా వస్తాయి, సైడ్ పిల్లలు కూడా వచ్చేటివి ఉన్నాయి. నాకు ఇలా మందు నాకు బాగా పనిచేసింది అయ్యా. ఇలా మందు నేను ఏ ఫెర్టిలైజర్లు కొనుక్కున్నా కానీ నన్ను దోపిడీ చేసింది. ఇలా మందు మటుకు నాకు బాగా పనిచేసింది. ఈ మందు వేసుకోండి, రైతులందరూ బాగుపడతారు. నేను ఒక 15 ఎకరాల రైతుని, ఏటున్నర ఇరసవర్లకు ఇష్టమూర్తి 15 ఎకరాల రైతుని నేను అయ్యా.